Lord, it is heartbreaking
ఆయన మా హృదయాలు పగిలిపోయిన స్థితిలో ఉన్నాయి.
when an innocent person is killed.
ఆయన ఒక అమాయక వ్యక్తి చనిపోయినప్పుడు, చంపబడినప్పుడు అనేది మా హృదయాలను గాయపరిచింది.
It is a heartbreaking when a young woman is raped.
యవనస్తురాలు బలత్కరించబడినప్పుడు మా హృదయం పగిలిపోతూ ఉంది నాయన.
Lord, it is heartbreaking when people are murdered.
నాయన ప్రజలు చంపబడుతూ ఉన్నప్పుడు మా హృదయాలు పగిలిపోతూ ఉన్నాయి.
Lord, it is heartbreaking when the hatred is spread.
నాయన అసహించుకునడం ఎక్కువైపోతుంది, అది మా హృదయాలు పగలగొడుతూ ఉంది.
Lord, it is heartbreaking. Works of the evil spirit.
నాయన దురాత్మల యొక్క కార్యాలు చూచినప్పుడు
Lord, every evil spirit be removed.
నాయన ప్రతి ఒక్క దురాత్మ శక్తులు కూడా
Fill every heart with your love and passion.
అవి తీసివేసి ఆ యొక్క హృదయములలో నీ యొక్క కనికరము ప్రేమతో నింపండి.
Let there be unity among every single individual, Lord.
ప్రతి ఒక్క వ్యక్తి మేమందరము కలిసి అన్యోన్యంగా ఏకత్వము ఉండే భాగ్యం దయచేయండి.
Lord, let every eye see your power.
నాయన ప్రతి ఒక్కరి నేత్రము నీ శక్తిని చూడాలి,
Let every tongue confess.
ప్రతి నాలుక ఒప్పుకోవాలి.
Let every heart be filled, Lord.
నాయనా ప్రతి వారి హృదయము నింపబడాలి.
Not just with hatred to remove others, but with love and compassion and passion.
ఇతరులను లేకుండా చేయాలనేటువంటి అసహ్యం గాని ద్వేషము గాని లేకుండా నీ ప్రేమ కనికరములతో ప్రతి వారి హృదయము నింపబడాలి.
Lord, terrorism is increasing in this world.
నానా లోకములో టెర్రరిజం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటూ ఉంది.
Lord, wars are increasing in this world.
యుద్ధములు కూడా ఎక్కడ చూసినా పెరిగిపోతూ ఉన్నాయి.
Lord, death and destruction is increasing in this world.
నాయన మరణము నాశనము ఈ లోకములో చాలా ఎక్కువ అయిపోతూ ఉంది.
Selfishness is increasing in this world.
ఈ లోకములో స్వార్థం అనేది ఎక్కువైపోతూ ఉంది.
Lord, remove every selfishness.
నాన్న అలాంటి స్వార్థం అంతా కూడా తీసివేయండి నాయన.
Remove every terrorism.
నాయన టెర్రరిజం తీసివేయండి నాయన.
And Lord, if they are not changed, remove them from this world to eradicate terrorism and punish them if they are not changed, Lord.
నాయన ఒకవేళ ఎవరైనా ఇలాంటి తీవ్రవాదం నుంచి వారు విడుదల పొందుకొనకపోతే నీ శిక్ష వారి మీదకి వచ్చి వారిని లేకుండా చేయమని అడుగుచున్నాను.
Lord, you said, whatever we bind on the earth shall be bound in heaven.
మేము ఈ భూమి మీద దేనిని బంధిస్తామో అది పరలోకమందును బంధించబడని మీరు చెప్పి ఉన్నారు.
Lord, we are binding the works of the enemy.
నానా శత్రువు యొక్క కార్యములను మేము బంధిస్తూ ఉన్నాము.
We release the mighty Holy Spirit.
బలమైన పరిశుద్ధాత్మలు ఇక్కడ మేము విడుదల చేస్తూ ఉన్నాము.
That there will be such a clear understanding of evil plans in this world.
నాయనా దురాత్మల యొక్క ప్రణాళికలు ఏమేమైతున్నాయో అవి మేము అర్థం చేసుకున్న వాటిని వమ్ము చేయనట్లు చేయండి.
Lord, Satan, you said Satan came to kill and destroy.
నానా సాతానుడు హత్య గావించడానికి నాశనం చేయడానికి వస్తాడని మీరు చెప్పారు.
Lord, you Said you came to save everyone.
కానీ మీరైతే ప్రభువా ప్రతి ఒక్కరిని రక్షించడానికి, జీవాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నారు.
It is time for salvation.
నానా రక్షణ కొరకైన సమయం ఇది.
It is time for peace.
నానా శాంతి కొరకైన సమయం ఇది.
It is time for prayers.
ప్రార్థనలు చేయడానికైన సమయం ఇది.
It is time for the Holy Spirit.
పరిశుద్ధాత్మ కొరకైన సమయం ఇది.
Lord, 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 we are praying.
ప్రభువా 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 మేము ప్రార్థిస్తున్నాం.
We are begging you.
నాయన మిమ్మల్ని బ్రతిమలాడి అడుగుతున్నాం.
We are beseeching you.
నాయన మిమ్మల్ని బ్రతిమలాడుతూ ఉన్నాం.
Come down from heaven.
నాయనా పరలోకము నుండి దిగిరండి.
Do wonders and miracles in every heart.
అద్భుతాల్ని, ఆశ్చర్యమైన కార్యాల్ని ప్రతి వాని హృదయంలో మీరు చేయండి.
Lord, there are fifteen crore Telugu people around the world in India.
భారతదేశంలోనూ అలాగే చుట్టుపక్కల ప్రపంచ దేశంలోనూ పదిహేను కోట్ల మంది కంటే ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉన్నారు.
Lord, there are one hundred fifty crore Indians in India around the world.
భారతదేశంలోని ఇతర చోట్ల కూడా చూస్తే నూట యాభై కోట్ల మంది భారతీయులు అన్ని చోట్ల ఉండి ఉన్నారు.
Bless every Indian, Lord.
అలాగే ప్రతి భారతీయుడిని దీవించండి.
Bless every citizen, Lord.
నాయన ప్రతి ఒక్క పౌరుణ్ణి మీరు దీవించండి.
Fill with your goodness, Lord.
నాయనా నీ మంచితనముతో వారిని నింపండి.
Fill with your kindness, Lord.
నానా నీ యొక్క దయతో వారిని నింపండి.
Fill with your salvation, Lord.
నానా నీ యొక్క రక్షణ వారికి ఇవ్వండి.
Fill with your power, Lord.
నానా నీ శక్తితో వారిని నింపండి.
Fill with your glory, Lord.
నీ మహిమతో వారిని నింపండి.
Fill with your compassion, Lord.
నానా నీ కనికరముతో వారిని నింపండి.
Fill with your understanding, Lord.
నానా నీ యొక్క అవగాహనతో వారిని నింపండి.
Fill with your miracles, Lord.
నాయనా నీ అద్భుతాలతో వారిని నింపండి. నాయనా నీ కృపతో ప్రతి ఒక్కరిని నింపండి.
Fill with your grace, Lord. Fill it, fill it, fill it in the name of Jesus.
నింపండి, నింపండి, నింపండి. యేసు నామములో మీరు హృదయాన్ని మీ కనికరముతో నింపండి.
Oh, Lord, we thank you, Lord.
ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
Lord, we thank you, Lord.
ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
Let there not be, let there not be any evil in any citizen in this country, Lord.
నాన్న ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుని విషయంలో ఏ విధమైనటువంటి కీడు లేకుండా వారిని కాపాడండి.
In Jesus' name, love.
యేసు నామములో ప్రేమే ఉండాలి.
Father, let every religious freedom prevail in this country, Lord.
నాయనా ప్రతి విధమైన మతములకు కావలసిన స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఈ దేశంలో ఉండును గాక.
Let Hindus live in peace.
హైందవులు సమాధానముతో జీవించుదురు గాక.
Let Muslims live in peace.
మహమ్మదీయులు సమాధానముతో జీవించుదురు గాక.
Let Christians live in peace.
క్రైస్తవులు శాంతితో జీవించుదురు గాక.
Let the Sikhs live in peace.
Sikh మతస్థులు శాంతితో జీవించుదురు గాక.
Let the Buddhists live in peace, Lord.
బౌద్ధ మతస్థులు నీ శాంతిలో జీవించుదురు గాక.
Let the Jews live in peace.
యూదులు కూడా నీ శాంతిలో ఉందురు గాక.
Lord, our nation is a nation of peace.
ప్రభువా మా యొక్క దేశము శాంతిగా ఉండినటువంటి యొక్క దేశం.
Lord, bless this nation of Gandhi.
నాయనా గాంధీజీ ఉండినటువంటి యొక్క దేశాన్ని దీవించండి.
Bless this nation of Ambedkar.
నేను అంబేద్కర్ గారి యొక్క దేశం నీ దేశాన్ని దీవించండి.
Bless this nation of Patel.
Patel గారికి సంబంధించిన దేశాన్ని దీవించండి.
Bless this nation of great leaders who promoted peace.
నానా గొప్ప గొప్ప నాయకులేంటి శాంతిని ప్రోత్సహించిన ఈ దేశాన్ని దీవించండి.
Lord, if any leader promoting hatred, please change them, Lord.
అయ్యా నాయనా, ఎవరైనా నాయకులయ్యుండి కూడా నాయన శాంతికి బదులుగా వ్యతిరేకతలను పోరాటాలను కలిగిస్తుంటే వారి యొక్క హృదయములను మార్చండి.
Lord, change their hearts, Lord.
నాయన వారి హృదయములను మార్చండి, వారి మనస్సులను మార్చండి, నాయన వారి యొక్క జీవితాలను మార్చండి, వారి హృదయంలోనికి రండి.
Change their minds, Lord. Change their lives, Lord. Come into their hearts, Lord. Pour in your Holy Spirit, Lord.
నాయన నీ పరిశుద్ధాత్మను వారి మీద కుమ్మరించండి.
Oh, thank you, Lord.
ప్రభువా నీకు వందనాలు నాయనా.
Nothing is impossible, Lord.
మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము మీకు సాధ్యమే ప్రభువా.
Everything is possible, Lord. Yes, it doesn't look like it's possible.
నాయన ఒకవేళ చూడబోతే ఇది సాధ్యములా కనిపించకపోవచ్చు,
Lord, you said it.
కానీ మీరు చెప్పారు,
When I'm with you, who can be against you?
నేను మీతో ఉన్నప్పుడు, మీకు తోడుగా ఉన్నప్పుడు మీకు విరోధంగా ఎవరు ఉండగలరు?
Lord, let every person reach each one, each reach ten, Lord.
నానా ప్రతి ఒక్కొక్కరు ఒక్క వ్యక్తిని కాకుండా పది మందిని రీచ్ అవ్వగలిగినట్లు చేయండి.
Let everyone be anointed to reach hundred, Lord.
నానా వందల కొలది ప్రజలైనటువంటి వారిని వారు ఇటు శాంతితో వెళ్ళగలిగినట్లు చేయండి.
Lord, you said in your word,
ప్రభా నీ యొక్క వాక్యములో మీరు చెప్పారు,
one can reach thousand.
ఒక్క వ్యక్తి వెయ్యి మందిని నాయన సంపాదించగలడు.
Lord, everyone can make everyone to reach thousand with your love, Lord.
అలాగే నా ప్రతి ఒక్కొక్కరిని నాయన వెయ్యేసి మందిని నీ ప్రేమతో నింపగలిగినట్లు చేయండి.
Lord, today is a great day.
ప్రభా ఈ రోజు గొప్ప రోజు నాయన,
That it is a great day.
ఇది ఒక గొప్ప రోజు, నిజంగా ఇది ఒక గొప్ప రోజు.
That it is a great day. That it is a great day.
అవునాయన ఇది గొప్ప రోజు.
And we thank you for this day.
ఈ దినమును బట్టి నీకు వందనాలు
We thank you for the Honorable Supreme Court, Lord.
నాయనా. సుప్రీంకోర్టు నాయకులను బట్టి నీకు వందనాలు.
Yesterday they have given
ఇటు వచ్చేసేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. షేక్ హ్యాండ్ ఇచ్చిన వాళ్ళు దూరం వెళ్ళండి ప్లీజ్. షేక్ హ్యాండ్ ఇచ్చిన వాళ్ళు పక్క షేక్ హ్యాండ్ ఇచ్చిన సైడ్ వచ్చేసేయండి.
Chanderpaul.